ఈ ప్రజాపార్టీ నేషనల్ పార్టీ, ఈ నేషనల్ పార్టీ అధ్యక్షులుగా మీరు ఉన్నారు. మరి 52 సంవత్సరాల ఈ ప్రజా పార్టీ గురించి మీరు ఒకసారి చెప్తే ప్రజలందరికీ తెలుస్తుంది.
నా పేరు డాక్టర్ గిరియాదవ్ అండి. నేను పొలిటికల్ సబ్జెక్ట్ నాది. నేను అంతకుముందు సమాజ్వాదీ పార్టీలో 5 సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నాను. అందులో కాన్షీరాము, ములాయం సింగ్ గారు అలయన్స్ పార్టీ ఉన్నప్పుడు 5 సంవత్సరాలు పార్టీలో పనిచేశాను. తర్వాత ములాయం సింగ్ గారు తెలంగాణకు ఒప్పుకోనందుకు నేను రాజీనామా చేసి 1999లో ఈ ప్రజా పార్టీ బాధ్యత తీసుకున్నాను. అప్పుడు ఓన్లీ ఆంధ్ర రాష్ట్రంకే ప్రజా పార్టీ ఉండే. ఈ ప్రజా పార్టీ ఈ 1952లో రిజిస్ట్రేషన్ చేయబడింది. 52లో 53లో నేషనల్ కాంగ్రెస్ను ఓడించి మొత్తం 53 మంది ఎమ్మెల్యేలు ఆంధ్ర గవర్నమెంటు స్థాపించింది. దాంట్లో ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాష్ పంతులు, అందులో పివిజి రాజు, గౌతు లచ్చన్న, ప్రగడ కోటయ్య వీళ్ళందరూ కలిసి ఈ పార్టీని 5 సంవత్సరాలు పరిపాలించారు. 5 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత 1958లో ఈ తెలంగాణలో మెర్జ్ చేశారు. నేను 99లో ప్రజా పార్టీ అధ్యక్షుడిగా అవగానే నాకు రావు బీరేంద్ర సింగ్ యాదవ్ అని ఆయన మంత్రి గారు నాకు భోజనానికి పిలిచారు. సర్క్యూట్ గెస్ట్ హౌస్ వెళ్ళినప్పుడు ఆ రోజు చూసింది ఎవరంటే పెద్ద నాయకులు విపి సింగ్ గారు, దేవగౌడ ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు. ఆ రోజు ఉంటే నా కార్డు ఇవ్వగానే ఆయన ఒకటే, విపి సింగ్ గారు ఒకటే, ప్రపంచంలో ఇంత మంచి పార్టీ ఎక్కడ దొరకదు మీకు, అంత క్లీన్ అండ్ గ్రీన్ పార్టీ, మంచి పార్టీ, చాలా మంచి పని చేశారని ఆయన పొగిడాడు. తర్వాత దేవగౌడ గారు మా పార్టీని కలుపుకోండి అలయన్స్ అని చెప్పారు. ఆ పార్టీ కూడా అలయన్స్తోని మేము పనిచేస్తున్నాము. అయితే ఇప్పుడు ఈ రోజుల్లో ముఖ్యంగా ఏంటంటే మూలవాసి సిద్ధాంతాన్ని నేను ప్రజా పార్టీ ముందుకు తీసుకొని దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాము. ఆన్లైన్లో బాగా ప్రచారం జరుగుతుంది. రేపు ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఇప్పుడున్న పార్టీలు బూర్జువా పార్టీలు, దోపిడీ వర్గాలు, ఇవన్నీ ఈ ఆర్యన్ సమాజానికి చెందిన పార్టీలు. వీళ్ళంతా భారతీయులు కాదు, వీళ్ళంతా విదేశీయులు. అలాగే విదేశీయులు పరిపాలించి మళ్ళీ మొఘలు వచ్చారు, వాళ్ళు పరిపాలించారు, మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలించారు. దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ 300 మంది కాంగ్రెస్ బ్రాహ్మణులతో పార్టీ పెట్టి అది కూడా మనువాది పార్టీయే. దానికి వ్యతిరేకంగా ఇప్పుడు కర్ణాటక గెలిచి దాన్ని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ మనువాది మనువాది రెండు ఒకటే కాబట్టి మేము రాబోయే రోజుల్లో అలాగే టంగుటూరి ప్రకాష్ పంతులు గారు 1953లో స్వయంగా నేషనల్ కాంగ్రెస్ పార్టీని ఓడించారు. రాబోయే రోజుల్లో కూడా ఈ నేషనల్ పార్టీస్ అంతా, నేషనల్ పార్టీస్ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అన్ని పార్టీలు ఈ మనువాది పార్టీలకు వ్యతిరేకంగా పనిచేస్తూ రేపు ప్రభుత్వాన్ని కూడా ఆంధ్ర తెలంగాణలో మేము ట్రయల్గా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామనే నమ్మకం మాకుంది. ఓటర్స్ ముందు ముందు అంతా ఓటర్స్ అంతా ఏకమైపోయారు.
డబ్బులు తీసుకొని అమ్ముడు పోయే కార్యకర్తలు పోయారు. కాబట్టి ఇప్పుడు యంగ్ జనరేషన్లు మేమంతా ముందుకు తీసుకెళ్తున్నాము. రాజకీయ నాయకులు మేము ఎంకరేజ్ చేయట్లేదు. కాబట్టి అందరు మూలవాసి అంటే 3% ఉన్న ఈ 3% ఉన్న బ్రాహ్మణులకు 3%, 97% మా మూలవాసులే ఉన్నారు. అంత మూలవాసులు రెడ్లు, కమ్మ అంతా వాళ్ళు మూలవాసులే, వాళ్ళు ఒక శూద్రులే. కాబట్టి బానిసే కాబట్టి వాళ్ళంతా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ లూటు చేస్తున్నారని దీన్ని పూర్తిగా ప్రజలకు అర్థమైపోయింది. అంతే.